ఓకే, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాము. యూనిఫామ్గా చేయండి, అందరూ యూనిఫామ్గా చేయాలి. దీని మూలంగా మైగ్రేన్ తలనొప్పులు తగ్గుతాయి, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ పోతాయి, ప్రాణాయామాలు చేయడానికి సిద్ధంగా ఉంటాయి. ఇందులో ప్రాణాయామాలు కూడా మిక్స్ అయ్యే ఉంటాయి. ఆస్తమా కండిషన్స్ వస్తుంటాయి కొంతమందికి, దాన్ని పూర్తిగా నివారణ చేయొచ్చు. ఇవి చేస్తుంటే రావు. ఓకే, చేతులు పక్క చాపండి. గాలి పీలుస్తూ పైకి 1, అలా ఉండండి. గాలి వదిలేస్తూ 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. పూర్తి కింద కానించండి. 11, 12, నేలకి. 13, 14, 15, 16, 17, 18, 19, inhale, 20, exhale. గాలి తీసుకుంటాం, గాలి వదిలిపెడతాం. అది ఫస్ట్ ఎక్సర్సైజ్. నెక్స్ట్ ముందుకి, మీకు ఐడియా ఉంది, చేతులు పక్క చాపండి. వీలైనంత వెనక్కి తీసుకోండి సరే. ఒకళ్ళ ముందుకి ఒకళ్ళు వెనక్కి వచ్చాం. ఇక్కడ వరకే కాకుండా ఎంత వస్తే అంత, అంటే ఛాతీ ఎక్స్పాండ్ అవ్వాలి, థొరాసిక్ అనమాట. రెడీ? 1, ఆనించండి. 2, వదిలేస్తూ వీలైనంత వెనక్కి, వీలైనంత వెనక్కి. 3, 4, నెమ్మదిగా. 5, నిదానంగా చేయండి. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. గాలి తీసుకుంటాం, వదులుతున్నాం, విశ్రాంతి. దీని మూలంగా ఏంటంటే ఛాతీ ఎక్స్పాండ్ అవుతుంది బాగా. ఇప్పుడు ఫస్ట్ చేసినప్పుడేమో కిందకి, ఇప్పుడు ఛాతీ, ఇప్పుడు పైకి. చేతుల పైన కట్టుకోండి. గాలి పీలుస్తూ పైకి సాగదీయండి. 1, పూర్తి సాగదీయండి రాదన్నంత వరకు. 2 వదిలేస్తూ, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. చెప్పేవారు కాకండి. 15, 16, 17, 18, 19, 20. ఇప్పుడు పక్కకి కూడా, పక్కకి గాలి వదిలేస్తూ 1, మళ్ళీ పీల్చుకుంటూ పైకి, వదిలేస్తూ 2, పీల్చుకుంటూ పైకి, 3, పీల్చుకుంటూ పైకి, 4, వదిలేస్తూ పీల్చుకుంటూ పైకి, 5, స్వస్థ, 6, స్వస్థ, 7, స్వస్థ, 8, స్వస్థ, 9, స్వస్థ, 10, స్వస్థ, 11, స్వస్థ, 12, స్వస్థ, 13, స్వస్థ, 14, స్వస్థ, 15, స్వస్థ, 16, స్వస్థ, 17, స్వస్థ, 18, స్వస్థ, 19, స్వస్థ, 20, స్వస్థ. విశ్రాంతి. చేతుల కింద పెట్టుకోండి. Normal breathing.
కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోండి. ఓకే, ఇప్పుడు రెండు చేతులు చిన్న ముద్ర పెట్టుకుంటా. అబ్డామినల్ భస్త్రిక. ఇది కూడా గాలి తీసుకోవాలి. ఒక్క కౌంట్లో గాలి తీసుకోండి. నేను కౌంట్ చెప్తా 2 1, ఎందుకంటే యూనిఫామ్గా చేయట్లే. 2 అన్నప్పుడు అని ఊదాలి. కొన్ని క్షణాలు ఆపాలి, గుర్తుపెట్టుకోండి. గాలి పీల్చిన తర్వాత కొన్ని క్షణాలు ఆపి నేను కౌంట్ 2 చెప్పినప్పుడు బయటికి నోటితో వదలండి. ముక్కుతో గాలి తీసుకోండి, నోటితో వదలాలి. చిన్న ముద్ర పెట్టుకోండి. 1, దీర్ఘ శ్వాస, వెన్నెముక నిటారుగా ఉండాలి. కొన్ని క్షణాలు ఆపండి. 2, నెమ్మదిగా వదలండి నోటితో, నోటితో. 3 తీసుకోండి, ఆపండి అట్లా. 4 నోటితో వదలండి. 5 తీసుకోండి, ఆపండి. 6 నోటితో వదలండి, ఎక్కువసేపు వదలాలి. 7 తీసుకోండి, ఆపండి. 8 నిదానంగా నోటితో వదలాలి. 9 తీసుకోండి, ఆపండి. 10 నెమ్మదిగా వదలండి. 11 తీసుకోండి, ఆపండి. 12 వెన్నెముక నిటారుగా ఉండాలి, తల వంచొద్దు. 13 తీసుకోండి, అక్కడ ఆపండి. 14 నెమ్మదిగా వదలండి. 15 తీసుకోండి, ఆపండి. 16 నోటితో వదలండి నిదానంగా. 17 తీసుకోండి, ఆపండి. 18 నెమ్మదిగా వదలాలి నోటితో. 19 తీసుకోండి, ఆపండి. 20 నెమ్మదిగా వదలాలి. 21 ఆపాలి. 22 వదలండి నోటితో.
23 తీసుకోండి, ఆపండి. 24 నోటితో వదలండి నెమ్మదిగా. 25 తీసుకోండి, ఆపండి. 26, 27 తీసుకోండి, ఆపండి. 28 నోటితో వదలండి. 29 తీసుకోండి, ఆపండి. 30 విశ్రాంతి. ఓకే, అబ్డామినల్ భస్త్రిక చేసాం. యాక్చువల్గా మీరు 15 చేస్తే 30 అన్నాం, కానీ 15 చేశారు. Okay right. Next video length పెరగకుండా తక్కువలో చేస్తాం. చిన్మయ ముద్ర. మిగతా 3 వేళ్ళని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఛాతీ ఎక్స్పాండ్ అవ్వాలి, థొరాసిక్ ఛాతీ ఎక్స్పాండ్ అవ్వాలి. ఇట్లా గాలి తీసుకున్నప్పుడు మ్యాక్సిమం ఇట్లా పక్కకి నెట్టేనట్టుగా చేయండి. ఆపాలి, మళ్ళీ నోటితో వదలాలి. రెడీ? 1 డీప్ ఛాతీ ఎక్స్పాండ్ అయ్యేలాగా చూసుకోండి, ఆపండి. 2 నెమ్మదిగా నోటితో వదలండి. 3 తీసుకోండి, ఆపండి. 4 నెమ్మదిగా నోటితో వదలాలి. 5 తీసుకోండి, ఆపండి. 6 నెమ్మదిగా నోటితో వదలండి. 7 ఆపండి. 8 నోటితో వదలండి. 9 తీసుకోండి, ఆపండి. 10 నెమ్మదిగా వదలండి నోటితో. 11 తీసుకోండి, ఆపాలి. 12 నెమ్మదిగా నోటితో వదలండి. 13 ఆపండి. 14 15 ఆపాలి. 16 నెమ్మదిగా నోటితో వదలాలి. 17 తీసుకోండి, ఆపండి. 18 నెమ్మదిగా నోటితో వదలండి. 19 ఆపండి. 20 తల వంచుతున్నారు కొంతమంది, వంచకండి, స్ట్రైటే ఉండాలి. 21 తీసుకోండి, ఛాతీ ఎక్స్పాండ్ అవ్వాలి బాగా, ఆపాలి. 22, 23 ఆపాలి. 24, 25 ఆపండి. 26, 27 తీసుకోండి, ఆపండి. 28 నోటితో వదలండి. 29 ఆపండి. 30 నోటితో వదలండి. విశ్రాంతి. ఛాతీని ఎక్స్పాండ్ చేసాం. ఫస్ట్లో డయాఫ్రమ్ కిందకి, అబ్డామిన్ పొట్టని కింద చాపాం, తర్వాత ఛాతీని ఎక్స్పాండ్ చేసాం. ఇప్పుడు భుజాలు పైకి తీసుకుంటాం. ఆది ముద్ర పెట్టుకోండి. బటన్ వేలుని చిటికిన వేలు దాకా పెట్టుకొని మూసేసేయండి. వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి, ఇట్లా ముందుకు ఒరిగిపోవద్దు, స్ట్రైట్గా ఉండాలి, కదలకుండా కూర్చోండి. భుజాలు మాత్రం ఇట్లా పైకి రావాలి. గాలి తీసుకున్నప్పుడు వన్లో ఇట్లా పైకి తీసుకుంటాం, ఆపుతాం, ఆపగలిగిన సేపు నేను చెప్పి కౌంట్ చెప్పేదాకా నెమ్మదిగా నోటితో వదలాలి, మళ్ళీ కింద దిగుతాయి. రెడీ? ఆది ముద్ర పెట్టుకోండి. వెన్నెముక నిటారుగా, తల నిటారుగా. రైట్. గాలి తీసుకోండి. 1, భుజాలు పైకి లేవాలి, ఆపండి. 2, నెమ్మదిగా దించేస్తూ గాలి బయటికి వదలాలి నోటితో. 3, inhale, hold. 4, exhale. 5, inhale, hold.
6, exhale. 7, బాగా గాలి తీసుకోండి, ఆపండి. 8, నిదానంగా నోటితో వదిలిపెట్టాలి. 9, హోల్డ్. 10, గాలి వదిలేస్తూ దింపండి భుజాల్ని, నోటితో వదలాలి. 11, తీసుకోండి గాలి, ఆపండి. 12, నిదానంగా నోటితో వదులుతూ దింపండి. 13, ఆపండి. 14, 15, తల వంచకండి, ఆపండి. 16, 17, తీసుకోండి, ఆపండి. 18, 19, ఆపండి. 20, ఎంత ఎక్కువసేపు ఆపితే అంత ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది. 21, ఆపండి. 22, నోటితోలండి. 23, inhale, hold. 24, exhale, చాలా నెమ్మదిగా. 25, తీసుకోండి, ఆపండి. 26, 27, inhale, hold. 28, నిదానంగా నోటితో వదిలిపెడుతూ దింపేయండి. 29, inhale, hold. 30, exhale with mouth, relax. కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోండి, నార్మల్ బ్రీతింగ్. మనం ఏం చేసాం ఇప్పుడు? అబ్డామినల్ భస్త్రిక చేసాం, చెస్ట్ బ్రీతింగ్, దాన్నే థొరాసిక్ బ్రీత్ అంట. భుజాల పైకి క్లావికల్ బ్రీత్ అంటారు. మనం మూడు చేసాం. ఇవి ఆస్మాటిక్ కండిషన్స్ని బాగా తగ్గిస్తాయి, సైనసైటిస్ తగ్గిస్తాయి, చక్కటి నిద్ర పడుతుంది, మైగ్రేన్ తలనొప్పులు తగ్గుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది బాడీలోకి, ఆర్గాన్స్ అన్నీ బాగా పనిచేస్తాయి. దానికోసం రెగ్యులర్గా బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు అనేవి కంపల్సరీ చేయాలి.
ఇప్పుడు ఎడం చేతి చిన్న ముద్ర పెట్టుకున్నాం. కుడి చేతి రెండు వేళ్ళని మడిచాం. కుడి ముక్కు మూసాం. కుడి చేతిని తీసుకోండి. గాలి పీల్చుకోండి. 1, వీలైనంత తీసుకోండి. 2, రెండో దాంట్లో చూలేసి. 3, ఇటు తీసుకోండి. 4, మళ్ళీ అటు వదలండి. అనులోమ విలోమ. 5, దీర్ఘశ్వాస. 6, 7, 8, 9, 10, 11, 12, రెండో దాంట్లో 13, దీంట్లో తీసుకోండి. అనులోమ విలోమ. 14, అటు వదలండి. 15, దీర్ఘశ్వాస. 16, రెండో వైపు నుంచి వదులుతాం. 17 తీసుకోండి. 18, 19, 20, 30 వరకు చెప్తా. 21, 22, 23, 24, 25, కదలద్దు ఎవరు. 26, 27, 28, 29, 30. దింపేయండి. ఓకే, మనం నార్మల్ అనులోమ్ విలోమ్ చేసాం, మనకు ఐడియా ఉంది కదా. ఎడంలో తీసుకున్నాం, కుళ్ళోంచి వదిలాం, కుళ్ళోని తీసుకున్నాం, ఎడంలోంచి. కానీ ఏంటంటే దీర్ఘ శ్వాస తీసుకున్నాం అంటే లంగ్ బాగా ఎక్స్పాండ్ అయ్యే వరకు తీసుకున్నాం అనమాట. ఎక్కువ ఆక్సిజన్ ఇంటేక్ ఉంటుంది. ఎప్పుడైతే ఆక్సిజన్ ఇంటేక్ ఎక్కువ ఉంటుందో లోపల ఆర్గాన్స్ అన్నీ బాగా యాక్టివ్గా పనిచేస్తాయి. ఓకే, చివరిగా రెండు చేతులు చిన్న ముద్ర పెట్టేసుకోండి. దీర్ఘశ్వాస బోత్ నాస్ట్రిల్స్తో తీసుకుంటాం. తీసుకుని హోల్డ్ చేయాలి, ఆపాలి. నేను చెప్పే వరకు ఆపండి. నోటితో వదిలిపెట్టండి, అంతే. రెండు చేతులు చిన్న ముద్రే, ఏం చేయం, నార్మల్గా ఎక్స్పాండ్ అయింది అంతే. మీరు ఎట తీసుకున్నా పర్లే, కిందకు వచ్చిందా పక్కకు వచ్చిందా పైకి వచ్చిందా పక్కకు, ఏమి లేదు. రెండు చేతులు చిన్న ముద్ర పెట్టుకున్నాం. దీర్ఘ శ్వాస తీసుకోండి, మ్యాక్సిమం తీసుకోవాలి. నార్మల్ భస్త్రిక. డీప్ బ్రీత్ 1, తల స్ట్రైటే ఉండాలి, వంచకండి, హోల్డ్ అట్టా ఉండాలి. 2, చాలా నెమ్మదిగా నోటితో వదిలిపెట్టండి, నోటితో వదిలిపెట్టండి.
3 తీసుకోండి మ్యాక్సిమం, హోల్డ్. 4 నిదానంగా వదిలిపెట్టండి. 5 ఫుల్గా తీసుకోండి, ఆపాలి అట్లా. 6 నిదానంగా వదలండి, నోటితో వదలాలి. ముక్కుతో తీసుకుంటున్నాం, నోటితో వదులుతున్నాం, తల వంచొద్దు. 7 తీసుకోండి, హోల్డ్. 8 చాలా నెమ్మదిగా వదలండి. 9 తీసుకోండి, హోల్డ్. 10 నోటితో వదలండి. 11 తీసుకోండి, తల వంచొద్దు, హోల్డ్. 12, 13 హోల్డ్, అలా ఉండాలి. 14 నోటితో వదలాలి. 15 తీసుకోండి, hold. 16, 17, inhale, hold. 18, exhale slowly. 19, inhale, hold. 20, exhale. 21, hold. 22, 23, inhale, hold. 24, 25, hold. 26 నోటితో. 27, inhale, hold. 28, exhale with mouth. 29, inhale, hold. 30 నెమ్మదిగా నోటితో వదిలిపెట్టండి. విశ్రాంతి చాలు. ఈ ఓకే, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేద్దాము. యూనిఫామ్గా చేయండి, అందరూ యూనిఫామ్గా చేయాలి. దీని మూలంగా మైగ్రేన్ తలనొప్పులు తగ్గుతాయి, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ పోతాయి, ప్రాణాయామాలు చేయడానికి సిద్ధంగా ఉంటాయి. ఇందులో ప్రాణాయామాలు కూడా మిక్స్ అయ్యే ఉంటాయి. ఆస్తమా కండిషన్స్ వస్తుంటాయి కొంతమంది, దాన్ని.